హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Life with Lakshmiraju. ఈరోజు టిఫిన్స్లోకి చేసుకునే ఇడ్లీ, దోశ, పునుగులు ఇలా ఎందులోకైనా వాడుకునే కరివేపాకు కారం పొడి చేసేద్దామా? ఇది బ్రేక్ఫాస్ట్లే కాకుండా రైస్లోకైనా తీసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేయాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు మినపగుండ్లు కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. మినపగుండ్లు అనేవి అస్సలు మాడకూడదండి, మాడితే ఖచ్చితంగా చేదొస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసి ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగా వేరొక వైపు కరివేపాకు కడిగి ఆరబెట్టాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి 3 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత బాగా కడిగి ఆరబెట్టిన కరివేపాకు వేసి కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయటం వలన కరివేపాకు ఆకులన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. అంతేకాకుండా మాడిపోకుండా ఉంటాయి. కరివేపాకు అనేది చేత్తో పట్టుకుంటే క్రిస్పీ అండ్ బ్రేక్ అయ్యే విధంగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని సాల్ట్ యాడ్ చేసి గ్రైండ్ చేయాలి. లాస్ట్లో 10 నుంచి 12 వరకు వెల్లుల్లి వేసి బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి. కరివేపాకు కారం పొడికి వాటర్ తగలకుండా ఉంటే ఎన్ని డేస్ అయినా బయట స్టోర్ చేసుకోవచ్చు. ఈ కరివేపాకు కారం పొడిని బ్యాచిలర్సే కాకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ట్రై చేయొచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. నెయ్యితో వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.